Hi friends, welcome back to our channel village Kavitha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? వీడియో చూసే వాళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా ఇవాళ మార్నింగ్ అయితే వెజిటేబుల్ రైస్ అయితే చేశానండి. ఇంకా దాన్ని అయితే వడ్డించుకుంటున్నాం అనమాట. ఇంకా నేను మా గీత అయితే ఇద్దరు ఇంట్లోనే ఉన్నామండి. ఇంకా మా ఇద్దరి కోసం అయితే వెజిటేబుల్ రైస్ అయితే వడ్డించుకుంటున్నాము. ఇంకా టిఫిన్ అట్లా అయితే ఏం చేయలేదండి. ఈరోజు యుద్ధం చేయాలన్నమాట. ఆ యుద్ధానికి అయితే ప్రిపేర్ అవుతున్నాము. ఇంకా యుద్ధం చేయాలంటే టిఫిన్లు గట్ట చేస్తే శక్తి ఉండదు, బాగా తింటేనే శక్తి వస్తుందని ఇంకా మార్నింగే వెజిటేబుల్ రైస్ అయితే పెట్టుకొని తినేస్తూ ఉన్నాము. ప్రిపేర్ చేశాను కూడా వెజిటేబుల్ రైసే. ఇంకా దాన్ని అయితే వడ్డిస్తున్నానండి నేను. నాకు మా గీతకు మేమిద్దరమే ఉన్నాం అనమాట ఇంట్లో. ఇంకా మా ఇద్దరికే యుద్ధం కూడా. యుద్ధం అంటే ఏదో అనుకోబాకండి, ఇంట్లో పనే అండి. ఇంట్లో మొత్తం హౌస్ అయితే డీప్ క్లీనింగ్ అయితే చేయాలని అనుకుంటున్నాము. ఇంకా డీప్ క్లీనింగ్ అంటే బాగా మంచిగా వర్క్ చేయాలి కాబట్టి, శక్తి ఉండాలి కాబట్టి దాన్నే యుద్ధం అని చెప్తున్నాను. ఇంకా అంతే, యుద్ధం అంటే ఏదో అనుకోవద్దండి, డీప్ క్లీనింగ్ అనమాట. హౌస్ అంటే ఫుల్ హౌస్ కాదు, ఓన్లీ కిచెనే. కిచెన్లో మొత్తం కొంచెం నీట్గా క్లీన్ చేద్దాము, పండగలు అవి వస్తున్నాయి కాబట్టి ఇంకా వాటి కోసం అనేసి క్లీన్ చేయాలని 2-3 రోజులుగా అనుకుంటున్నాము, కుదరలేదు. ఇంక ఇవాళ అయితే ఇంకా పండగ దగ్గరకు వచ్చేసింది కాబట్టి ఇంకా క్లీనింగ్ చేద్దామని డిసైడ్ అయినాము అనమాట. గట్టిగా ఫిక్స్ అయ్యాము. ఫిక్స్ అయ్యి ఇంకా తింటున్నాం అనమాట, బాగా బలంగా ఉంటేనే పని చేయడానికి అనేసి. వీడియో అయితే ఫుల్గా చూడండి, చాలా బాగుంటుంది, ఇంట్రెస్ట్గా ఉంటుంది. మొత్తం హౌస్ క్లీనింగ్ అయితే చూపించాను. స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేస్తే అర్థం అవ్వదు, ప్లస్ ఇంట్రెస్ట్ కూడా ఉండదన్నమాట. ఇంట్రెస్ట్గా ఉండాలంటే ఫుల్గా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. సగం సగం చూస్తే అసలు అర్థమే కాదు. ఇంక అందుకోసం అనేసి వీడియో కానీ వస్తే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. వీడియోస్ అయితే చూస్తున్నారు, లైక్ అయితే చేయడం లేదండి లాంగ్ వీడియోలకి.
ఇంకా మొత్తానికి యుద్ధం అంటే ఇదేనండి. చూడండి, దీనికి మించిన యుద్ధం ఇంకేదీ లేదు ఆడవాళ్ళకి. ఇదే చాలా పెద్ద యుద్ధం అనమాట. ఇంకా మా పని ఎండలో మంచిగా కూర్చొని సామాన్లు అయితే తోముతున్నామండి. ఎందుకంటే శ్రావణ మాసం అయితే ఉంది కదండి. ఇంకా మేము 2 డేస్ ముందు ఈ వీడియో అయితే తీసాము. శ్రావణ మాసానికి 2 డేస్ ఇంకా ఉందనగానే మేము డీప్ క్లీనింగ్ అయితే చేసామన్నమాట. ఇంకా మంచిగా వరలక్ష్మి వ్రతం చేసుకొని, పూజించుకొని, మంచిగా ప్రసాదాలు అన్నీ చేసుకొని దేవుడికి పెట్టి మనము తిందాము అన్నట్లు ఈ తాడి వరలక్ష్మి వ్రతము చేసుకోవాలి, బాగా చేసుకోవాలి అని అనుకుంటున్నాను. అది ఎంత మాత్రం జరుగుతుందో తెలియదండి. ఎందుకంటే ఏదైనా జరిగేంత వరకు తెలియదనమాట మనకి. ముందే మనం ఎన్నో అనుకుంటాము, అవన్నీ జరగవు కాబట్టి. ఇంకా ఇది ఈ క్లీనింగ్ వచ్చి వరలక్ష్మి వ్రతము ప్లస్ వినాయక చవితి దగ్గరలోనే ఉంది కదండి, ఈ రెండిట్లకైతే సరిపోతుందన్నమాట క్లీనింగు పండక్కి. దీనికోసం మేము యుద్ధానికి రెడీ అవుతున్నాము అని చెప్పాను. మంచి ఎండ అండి, ఆయాలకే నాకు తెలిసి 11:30 టైము. ఇంకా ఆ టయానికి ఇంట్లో మొత్తం నీట్గా క్లీన్ చేసి అలమార్లు అవన్నీ ఇంకా చూసారు కదండి ఎట్టుండదో మొత్తము. అసలు డస్ట్ అంటే డస్ట్, ఎలుకలు అయితే పెంట పెంట చేశాయన్నమాట. ఇంకంత గలీజు ఘోరము స్మెల్. ఇంకేం చేద్దాం, టైం లేదండి. టైం లేకుండా నేనైతే కిచెన్ అనేది క్లీన్ చేయలేదు. ఓన్లీ కింద వాటర్ పోసి కడిగేస్తున్నాను అంతే. ఇంకా ఈ పైన అంతా క్లీన్ చేయాలంటే నా ఒక్క దాని వల్ల కానే కాదు. ఇంకా అందుకనేసి నాకు మా గీత వచ్చిన తర్వాతే నేను అనేది ఈ క్లీనింగ్ అనేది పెట్టుకున్నాను. ఇంకా హెల్ప్ చేస్తుంది అనమాట నాకు పనిలో. అమ్మాయి నీట్, ఆ అమ్మాయి లేకపోతే అసలు నాకు చాలా కష్టం అయిపోయేది. నాకు పని అయితే చాలా ఈజీ అయిందనమాట మా గీత వచ్చిన దానివల్ల. ఇంకా చూస్తున్నారు కదండి, మొత్తం కొన్ని కొన్ని సామాన్లు అయితే కడుగుతున్నాము, అన్నీ అయితే కడగలేదు. కొన్ని అట్లే తుడిచి తుడిచి అయితే పెట్టేశాను. ఎందుకంటే ఇంకా మొత్తం క్లీన్ చేయాలంటే ఒక రోజు పట్టేస్తుందండి ఫుల్గా. ఇంకా ఇదే చూసుకుంటూ ఉంటే ఇంట్లో పని, వంట, పిల్లోళ్ళు, ఇంక ఇవన్నీ నిలిచిపోతాయి. ఇంక దానికోసమని ఏదైతే కొంచెం బాగా లేవో సామాన్లు వాటిని మట్టమే క్లీన్ చేస్తున్నాం అన్నమాట మేము. ఇంకా నేను తోమి తోమి అయితే పెడుతున్నానండి. మా గీత అయితే నీట్గా కడిగేస్తుంది అనమాట. కడిగేసి బండ మీద అయితే వెనకాల పెట్టేస్తుంది. ఇంకా ఒక 4-5 సామాన్లు అంతా అయిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి బోలిచ్చేస్తామన్నమాట మేము. పండగ మీరందరూ కూడా బాగా జరుపుకోవాలని నేనైతే కోరుకుంటున్నానండి. అందరూ వరలక్ష్మి వ్రతము చాలా బాగా చేసుకోండి. సింపుల్గా అయినా కూడా చేసుకున్నా కూడా వరలక్ష్మి వ్రతం రోజు అదే భర్తలు బాగుండాలి అనేసే కదండి ఈ వరలక్ష్మి వ్రతము. బాగుండాలి అంటే ఐదో తనం అనమాట. ఆడదానికి ఐదో తనము ఉండాలంటే భర్త బాగుండాలి. ఇంక దీనికోసమే కదండి వరలక్ష్మి వ్రతం పూజ అయితే చేసుకుంటాము. మీరందరూ కూడా చేసుకొని మీరందరూ బాగుండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు తెలిసి మీరందరూ కూడా ఈ పాటికే క్లీనింగ్లు అన్నీ నీట్గా అయితే చేసేసి సర్దేసి ఉంటారు. మంచిగా షాపింగ్లు గట్టా చేసి ఈ పాటికే రెడీ అయిపోయి ఉంటారండి నాకు తెలిసి ఆల్మోస్ట్. నేను కూడా రీసెంట్గా ఒక యూట్యూబర్ దగ్గర నుంచి అయితే ఒక శారీ అయితే తీసుకున్నానండి ఆర్డర్ పెట్టి. ఫస్ట్ టైం నా లైఫ్లో నేను ఎప్పుడు ఆర్డర్ పెట్టి తీసుకోవాలా అంటే, ఆర్డర్ అంటే మీషో, ఫ్లిప్కార్ట్లో అయితే తీసుకున్నాను. నా లైఫ్లో ఫస్ట్ టైం ఒక యూట్యూబర్స్ బిజినెస్లు చేస్తుంటారు కదండి, ఈ మధ్యలో ఎక్కువైపోయిందనమాట శారీ బిజినెస్లు.
750 రూపీస్ పెట్టి ఒక చీర అయితే ఆర్డర్ చేసుకున్నానండి. నిజంగా అస్సలు దాని బదులు షాప్కి వెళ్ళి ఒక 250 రూపీస్ శారీ తీసుకున్నా కూడా చాలా బాగుండేది నాకు తెలిసి. అంత దరిద్రంగా అయితే ఉందన్నమాట. చాలా పెద్ద యూట్యూబర్ ఆమె, అసలు 8 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఆమెకి. ఆమె అయితే నాకు ఆ చీర పంపించిందండి. అంత వరస్ట్ ఉంది. నా లైఫ్లో నేను అంటే నాకు తెలుసు ఇలా మోసం చేస్తారు. ఆల్మోస్ట్ యూట్యూబర్స్ 90కి 90% మోసం చేస్తారండి. ఎలా అది మాత్రం పక్కా నేను కావాలంటే చెప్తాను. అందరూ నిజాయితీగా ఉండరు, నిజాయితీగా ఎవరు వీడియోలు తీయరు. లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు క్రియేట్ చేసే వాళ్ళే ఎక్కువ అనమాట. ఇప్పట్లో ఈ కాలంలో అటు మింటోళ్ళే ఎక్కువ ఉండారండి. అలాంటి వాళ్ళకే మంచి యూస్ వస్తుంది, మంచిగా లైక్స్ ఇస్తారు. అలాంటి వాళ్ళనే సపోర్ట్ చేస్తున్నారు అనమాట జనాల్ని. అదే మంచి వాళ్ళని అయితే అస్సలు వాళ్ళ వీడియోస్కి లైక్ చేయరు, వాళ్ళు సపోర్ట్ చేయరు. ఎందుకంటే వాళ్ళు పేదవాళ్ళు. వీళ్ళైతే ఇంకా అలాగనమాట. నా జీవితంలో ఫస్ట్ టైం నేను ఆర్డర్ పెట్టి తప్పు చేశాను అనిపించింది, మోసపోయాను. శారీ అయితే అంత మంచిగా రాలేదండి. ఇంకా అదే చీర అయితే ఉంది. ఇంకా కొనుక్కున్నాక తప్పదు కదండి, కట్టుకోవాలన్నమాట. ఇంకా నేనైతే కట్టేసుకుంటాను స్టిచ్చింగ్ చేసి. ఇంకా చూసారు కదండి, నీట్గా అయితే అల్మార్లన్నీ క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా వన్ బై వన్ ఇంకైతే సర్దుకుంటున్నాను అనమాట. కడిగేసిన సామాన్లన్నీ ఆరబెట్టుకుంటూ ఒక తట్టు ఆరినటువన్నీ తీసుకొచ్చి ఇంకా వన్ బై వన్ తుడిచి ఇంకా అయితే సర్దుకుంటున్నానండి. ఇంకా అన్నీ అయితే నేను కడగలేదు, కొన్ని ఇంపార్టెంట్ అన్నవి మాత్రమే కడుక్కున్నాను. ఇంకా ఇంతకు ముందుగానే జనవరిలో అయితే నీట్గా కడిగానండి. మొత్తం జనవరిలో అయితే ఈ హౌస్ ఫుల్ డీప్ క్లీనింగ్ అయితే చేస్తాము. మొత్తం సామాన్లు తీసుకొచ్చి బయట పడేసి ఇంకా సంక్రాంతి టైంలో అయితే చేస్తామన్నమాట. ఇంకా అది ఒకవేళ నాకు మళ్ళీ సెకండ్ టైం చేయాలనిపిస్తే వినాయక చవితి దగ్గర అయితే ఇంకా క్లీనింగ్ అయితే పెట్టుకుంటాను. ఇంకా వినాయక చవితి దగ్గరలోనే ఉంది, ప్లస్ నాకు వరలక్ష్మి వ్రతం కూడా దగ్గరలోనే ఉంది కాబట్టి రెండిట్లకి అట్లా యూస్ అవుతుందని క్లీనింగ్ అయితే చేసేసాను. మొత్తం నీట్గా వన్ బై వన్ మళ్ళీ క్లాత్ అంటే కొన్ని కడగనట్టువి ఏం చేశానంటే అట్లా దుమ్ము ఏదైనా ఉంటే క్లాత్ అయితే తీసి తుడిచేస్తున్నాను అనమాట. కొన్ని పచ్చళ్ళవి అవి పప్పులువి కొన్ని అయితే ఉన్నాయండి, వాటిని అయితే నేను అసలు తాకలేదు, కడగలేదు కూడా. ఇంకా పైన అలా ఊరికైతే తుడిచేసాను. ఇంకా పని పెంచుకుంటూ పోతే ఎంతైనా ఉంటుందండి, చేస్తే ఎంతైనా ఉంటుందన్నమాట. అలాగా నాకు ఇంట్లో పని చేసుకోవడం కూడా చాలా ఇష్టము నిజం చెప్పాలంటే.
ఎందుకంటే ఒకరితో మాట్లాడుకుంటా మన పని మనం చేసుకుంటే ఏ బాధ లేదండి. అదే ఒకరితో పక్కనో అక్కనో ముచ్చట్లు పెట్టుకున్నామంటే లేనిపోని గొడవలు. వాళ్ళు అడిగింది ఇస్తే మంచోళ్ళు, అదే మనం వాళ్ళు అడిగింది ఇవ్వకపోతే చెడ్డోళ్ళమండి. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే అలానే ఉంది. ఇంకా ఇప్పుడు జనరేషన్ అలా నడుస్తుందన్నమాట. మనం ఎవరితోన్నా ఒకరితో సావాసం చేస్తే, ఒక ఫ్రెండ్షిప్ చేస్తే, వాళ్ళు ఏదన్నా మనం అడిగింది ఇవ్వలేదనుకో, ఇంకా మనం చెడ్డోళ్ళు అనమాట. ఇంకా ప్రతిదీ గొడవలు ఆగుతారు. ఎందుకు వచ్చిన బాధ, ఎందుకు ఈ తలకాయ నొప్పులని అసలు నేను ఎవరితో మాట్లాడనండి. నేను ఇంట్లో నా పనేమో నేనేమో అసలు అంత బిజీగా నన్ను నేను బిజీ చేసుకుంటాను అనమాట. నాకు ఏం వర్క్ చేసుకోవాలి, నెక్స్ట్ ఏం వర్క్ చేయాలి అనేది ముందుగానే ప్లాన్ వేసుకుంటాను. ఎక్కడికైనా వెళ్ళాలా అనేది కూడా ముందుగానే ఆలోచించుకుని ఈ టైంలో వెళ్ళాలి, ఈ టైంలో మనం ఇంట్లో పని చేసుకోవాలి, నాకు స్టిచ్చింగ్ వర్క్ ఉంటుంది ఇంట్లో మస్త్, ఇంకా అవన్నీ చేసుకుంటూ ఉండిపోతాను అనమాట. నన్ను నేను బిజీ బిజీ చేసుకోవడానికే చూస్తాను. నాకు ఎవరితో మాట్లాడడం, ముచ్చట్లు పెట్టుకోవడం, షికార్లకు వెళ్ళడం ఇలాంటివన్నీ అస్సలు ఇష్టం ఉండదండి. ఊర్లకి వెళ్ళినా కూడా ఒక్కరోజు, అస్సలు ఎక్కడికి వెళ్ళినా ఒక్కరోజు మట్టమే, అంతకు మించి నేను నిద్ర చేయను, అసలు అంతకు మించి ఉండను కూడా. ఇప్పుడు జనరేషన్లో ఎట్టంటే చుట్టాలు ఇంటికి వెళ్ళినా కూడా ఒక్కరోజే ఉండాలండి. ఇంకా 10 రోజులు, 20 రోజులు, నెలలు ఉంటే మాత్రం ఇంకా అంత గౌరవం కాదన్నమాట. అందుకనేసి నేను ఎక్కడికైతే వెళ్ళనండి. ఇంకా ఇక్కడైతే మూటలు అయితే ఉన్నాయి కదండి, బియ్యం మూటలు. ఈ బియ్యం మూటలు కూడా నీట్గా అక్కడంతా దుమ్ము అయితే ఉందండి, మస్తు దుమ్ము పట్టేసింది అనమాట. 6 మంత్ అయిందనమాట నేను డీప్ క్లీనింగ్ చేసి ఇల్లు. ఇంకా అందుకనేసి ఇప్పుడు నీట్గా క్లీన్ చేయాలనేసి క్లీన్ చేస్తున్నాను. ఇంక ఇదంతా క్లీన్ చేసిన తర్వాత వరలక్ష్మి వ్రతం రోజు నీట్గా ఇల్లు అయితే కడిగేస్తానండి. ఇంకా క్లీన్ అయిపోతుంది అనమాట. ఏదన్నా దుమ్ము ధూళి ఏదన్నా ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. ఇవన్నీ ఈ బస్తాలన్నీ రేషన్ బియ్యం అండి, మాకు రేషన్ బియ్యం వేస్తారు. ఇంకా అవన్నీ నేను ఇక్కడ స్టాక్ చేస్తానన్నమాట. ఎప్పుడైనా అవసరానికి కావాలనుకుంటే అంటే ఇడ్లీకి వేసుకుంటాను, లేదంటే సంగటి చేస్తాను. ఇంకా అట్టా కాదంటే ఏదైనా పిండి వంటలు అప్పుడు బియ్యం పిండితో ఏదైనా చేయాలంటే ఇంకా రేషన్ బియ్యం అయితే యూస్ చేస్తాను. ఎప్పుడు స్టాక్ ఉంటుందన్నమాట రేషన్ బియ్యం మా ఇంట్లో. అది పాత అయ్యే గుద్దికి రైసు చాలా బాగుంటుందండి, మనం వండుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. అంటే ఎక్కువ రోజులు అవ్వాలన్నమాట, ఒక 6 మంత్ 1 ఇయర్ వరకు మనం బియ్యం మూట అనేది అలాగే ఉంచేస్తే పాత బియ్యం అయిపోతుంది. తర్వాత మనమైతే యూస్ చేసుకోవచ్చు, తినడానికి కూడా చాలా బాగుంటుంది.
ఇంకా అలాగనేసి నేనైతే స్టాక్ చేసేస్తున్నానండి. ఇంక చూస్తున్నారు కదా ఎంత దుమ్ము ధూళి చెత్త అయితే ఉందో లోపల. వన్ బై వన్ నీట్గా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇదైతే పెయింట్ బకెటి అండి. దీంట్లో కానీ కొన్ని వేస్ట్ సామాన్లు అయితే వేసున్నాను. ఇంకా బకెటి అయితే చాలా బాగుంది, పెయింట్ బకెటి గట్టిగా ఉంటుందన్నమాట. ఇంకా అందులో ఏదన్నా సేఫ్టీగా ఉంటాయన్నమాట సామాన్లు. సిలిండర్ దగ్గర అయితే దుమ్ము అసలు ఏం పురుగు, సాలి పురుగు అంటారు కదండి, ఆ పురుగులు అయితే మస్తున్నాయన్నమాట సిలిండర్ దగ్గర. ఇంకా అవన్నీ పరిగిస్తున్నాయన్నమాట నేనైతే క్లీన్ చేస్తూ ఉంటే. ఇంకా ఈ బ్లూ బకెటి వచ్చి రైస్ అండి, మనం తినే రైస్ అనమాట. అందులో పోసి స్టోర్ చేస్తాను నేను. ఇంకా అది కానీ మూత మీద దుమ్ము ఉంటే నీట్గా గుడ్డెత్తుకుని తుడిచేస్తూ ఉన్నాను. ఇలా నాకు క్లీనింగ్ చేయడం అంటే, హౌస్ క్లీనింగ్ చేయడం అంటే చాలా ఇష్టం అండి. కానీ నాకు వేరే వర్క్ ఉండడం వల్ల కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ అయితే చేసుకున్నాను. స్టిచ్చింగ్ ఉందండి, ఇంకా వరలక్ష్మి వ్రతం దగ్గరలో ఉంది కాబట్టి ఒక ఇద్దరు ముగ్గురు వరకు నాకు బ్లౌజులు కుట్టియమని ఆర్డర్ వచ్చింది. ఇంక వాళ్ళకైతే కుట్టిస్తున్నాను. ప్లస్ నాది స్టిచ్చింగ్ ఒక బ్లౌజ్ ఉందండి, నేను కానీ కంప్లీట్ చేసుకోవాలన్నమాట. చీరకి చెప్పాను కదండి, యూట్యూబర్ దగ్గర నుంచి ఒక చీర అయితే కొనుక్కున్నాను ఆన్లైన్లో నుంచి అని. ఇంకా ఆ చీర అయితే స్టిచ్చింగ్ చేసి వరలక్ష్మి వ్రతం రోజు అయితే కట్టుకుంటాను. పట్టు శారీ అనమాట, కొంచెం లైట్ కలరు. వీడియోలో చూస్తే ఏమో చాలా బాగుంది, 10,000 రూపాయలు పట్టు చీర అని చెప్పారు. ఇంకా అది సరే అని ఆర్డర్ పెట్టుకుని ఇంటికి వచ్చిన తర్వాత చాలా డల్ కలర్ అండి, అస్సలు బాగాలేదన్నమాట. బ్లౌజ్ పీస్ అయితే అస్సలు బాగాలేదు. ఇంకా నేను వాళ్ళకి తిరిగి రిప్లై కూడా ఏమి ఇవ్వలేదు. గుమ్మడి శారీ చూసాను, ఇంకా అక్కడికి సైలెంట్ అయిపోయారనమాట. ఎందుకు వచ్చిన గొడవ అండి, మనం వాళ్ళకి ఇది శారీ బాగాలేదని మనం రిప్లై మెసేజ్ పెడితే వాళ్ళు ఏదన్నా అనడం, మనం ఏదన్నా అనడం, ఎందుకు వచ్చిన బాధ అనేసి నేను వదిలేసానండి. ఇంకైతే నేను ఎప్పటికీ ఎవరికాడ ఆన్లైన్లో అయితే కొనుక్కోను అనమాట. ఒకసారి చూశాను కాబట్టి బుద్ధి వచ్చిందనమాట బాగా. ఇంకా మా ఆయన కూడా తిడుతున్నాడండి, అసలు బాగుండవు, ఊరికే 750 రూపీస్ వేస్ట్ చేసావు, ఇదే 750 రూపీస్ షాప్లో పెట్టుంటే మంచి చీర వచ్చేది అనేసి మా ఆయన కూడా తిడుతున్నారనమాట. ఇంకైతే నేనైతే ఇంకెప్పుడు ఆన్లైన్లో కొనుక్కోనండి. మీషోలో కూడా చూశాను శారీ ఒకసారి కొని, పట్టు చీర అస్సలు బాగాలేదు. ఎందుకు ఇలా ఆన్లైన్ మోసాలు చేస్తారో నాకు అసలు అర్థం కాదండి. మంచిగా వ్యాపారం చేస్తే వాళ్ళ సొత్తు ఏదైనా పోతుందో ఏమో నాకు అర్థం కాదు. మంచిగా బిజినెస్ చేస్తే చాలా మంచిగా ఉంటుంది, అన్యాయంగా బిజినెస్ చేస్తే అన్యాయంగానే ఉంటుందండి. అది తెలిసి తెలిసి తప్పు చేస్తున్నట్టే లెక్క. చూస్తున్నారు కదండి, నీట్గా ఇల్లు అయితే క్లీన్ చేసాము.
నా వీడియో మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ మళ్ళీ వేరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.